తెల్లని పొగమంచు తెరుచుకుంటూ ప్రకృతి ఒడిలో ఒదిగిపోయిన ఒక అందమైన విలేజ్ ఆవిష్కృతమవుతుంది.
నిసగరి మగ నిసగరి పామా.
Seelam's Mango Village, a real time in nature. నేచర్కి మనం ఎంత కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నామో అంత కనెక్ట్ చేయటానికి హండ్రెడ్ పర్సెంట్ షూర్ అంటుంది మ్యాంగో విలేజ్. ఒకవైపు పైనుంచి చినుకులు పడుతున్నాయి. నేను కూడా నిన్ననే విన్నాను, బట్ ఈ మ్యాంగో విలేజ్లో ఉన్న అంబియన్స్ కోసం, బ్యూటిఫికేషన్ కోసం విన్న తర్వాత Full entertainment package Mango Village అని చెప్తున్నారు ప్రతి ఒక్కరు. సో ఈ ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక నేను కూడా వచ్చేసాను. బిఫోర్ that మనం ఆ లోపలికి వెళ్ళి అసలు నేచర్తో మనం ఎంత బాగా కనెక్ట్ అవుతాం, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఎనీ ఏజ్ గ్రూప్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అంబియన్స్ అంతా కూడా ప్రకృతి పూర్తిగా మనల్ని మెస్మరైజ్ చేస్తుందని ప్రతి ఒక్కరు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. సో let's go, మనం కూడా వెళ్దాం, మ్యాంగో విలేజ్లో ఉన్న ఆ అందమైన అద్భుతం ఏంటో చూసేద్దాం రండి. మరి ఈ అందమైన విలేజ్ లోనికి వెళ్ళాలంటే ఈ బాహుబలి గేట్ ఓపెన్ అవ్వాలి కదా. Yes, wow, super ambience. Yes, పైనుంచి రెయిన్ పడుతుంటే లోపల ఈ లైటింగ్తో గ్రాండ్ welcome చెప్పినట్టుంది. సో నిజంగా మ్యాంగో విలేజ్ పేరుకు తగ్గ ట్రెడిషన్ ఇక్కడ కనిపిస్తోంది. అండ్ వీళ్ళ కొటేషన్ ప్రతి ఒక్కరిని కనెక్ట్ చేస్తుంది, real time in nature. So first ఇదంతా తిరిగి మనం ఇక్కడ ఉన్న అద్భుతం ఏంటో చూడాలి అనుకునే వాళ్ళకి, ఆ ఎగ్జైట్మెంట్ తట్టుకోలేని నాలాంటి వాళ్ళు ఉంటారు కదా. సో ఈ లోపల ఏముంటాయో చూపించడానికి ఇక్కడ డిస్ప్లే బోర్డులో చాలా చాలా ఉన్నాయి. Let's see. ఒక్క రకంగా చెప్పాలంటే మన టైము, మన మనీ అఫోర్డబుల్ వర్త్ అంటారు ఇక్కడికి వచ్చిన తర్వాత. సో ఇక్కడ ఏమేమి అంబియన్స్ ఉన్నాయి, మనం ఎన్ని రకాలుగా ఈ ప్లేస్ని యూస్ చేసుకోవచ్చు, ఎంత బాగా ఎంటర్టైన్మెంట్ తీసుకోవచ్చు అనేది కూడా ఇక్కడ వెరీ పర్టికులర్గా మెన్షన్ చేశారు. So destination weddings, mehndi functions, sangeet functions, wow, corporate events, birthday parties, family పిక్నిక్స్కి కూడా సూపర్ ప్లేస్ అనమాట. ఇంకా కిట్టి పార్టీస్ ఉంటాయి కదా, ఈ మధ్య చాలా ట్రెండీ ట్రెండీగా జరుగుతున్నాయి, వాటికి కూడా చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. గెట్ టుగెదర్స్, ఎన్ని ఈవెంట్స్ ఇక్కడ మాత్రం సెలబ్రేట్ చేసుకోవడానికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా వీళ్ళే క్రియేట్ చేస్తారు. సో ఎంట్రన్స్ గేట్ అన్నాను కదా, లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ గ్రాండ్ welcome ఏంటంటే ట్రీస్ కి లైటింగ్ పెట్టుంది, నెక్స్ట్ లెవెల్ ఇక్కడ. ఇంకా కపుల్ కాటేజెస్ ఉన్నాయి, బాక్స్ క్రికెట్ ఉంది, రెయిన్ డాన్స్, లగ్జరీ కాటేజెస్ ఉన్నాయి. ఇవన్నీ ఇలా డిస్ప్లేలో చూసే కన్నా రియలిస్టిక్ గా చూపిస్తే మన రియల్ టైం ఇక్కడ ఎలా స్పెండ్ చేయొచ్చు చూడొచ్చు కదా. రండి, ఎంట్రన్స్ గేట్ నుంచి లోపలికి రాగానే ఈ మొత్తం ఉన్న స్పేసియస్ లో ఏమేమి కవర్ చేసుకోవచ్చో వాళ్ళు హైలైట్ చేస్తూ ఒక డిస్ప్లే బోర్డ్ పెట్టారు. అండ్ రైట్ సైడ్ చాలా సెంటిమెంట్ కదా, నిజానికి విలేజ్ అనేటప్పటికీ రైతుల నేస్తాలు ఇవి. ఆ రైతులకి దేవతలుగా కూడా పూజింపబడేటటువంటి గోమాతలు ఇవి, ఎడ్లు బండ్లు. సో వీటిని కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. ఈ అవుట్ఫిట్ కూడా ఎంత న్యాచురల్గా ఉందంటే చాలా అట్రాక్ట్గా ఉంది. రండి ఇంకా లోపలికి వెళ్దాం. ఫస్ట్ అందుకే మ్యాంగో విలేజ్ అని ఎందుకు అన్నారంటే విలేజ్లో ఉన్న అట్మాస్ఫియర్ మొత్తం కూడా మనం ఇక్కడ థ్రిల్ ఫీల్ అవ్వచ్చు. పిల్లలకి మాత్రం ఒక గ్రేట్ నాలెడ్జ్ కూడా ఇవ్వచ్చు, ఫుల్ ఎంటర్టైన్మెంట్తో సహా.
సో అలాగే ఇక్కడ గణేష పూజ ఎంట్రన్స్ అంటే రిసెప్షన్కి ముందు సెంటిమెంట్ కదా, సో ఇక్కడ కూడా కల్చర్ కూడా చాలా బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. సో అంబియన్స్లో కోడి పుంజులు చూసారు కదా, అలాగే పాట్స్కి మంచిగా డెకరేట్ చేసి ఎంట్రన్స్లో కూడా పెట్టారు. సో ఎక్కడికెక్కడే ఎన్విరాన్మెంట్ ఎటు చూసిన గ్రీనరీ మాత్రం మస్తు ఉంది. సో జనరల్లీ మనం రిసార్ట్స్ అనేటప్పటికీ ఫ్యామిలీ మెంబర్స్తోనో ఫ్రెండ్స్తోనో లేకపోతే కొలీగ్స్తోనో ఇట్లా ప్లాన్ చేసుకుంటాం, గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళి ఎంజాయ్ చేయాలని చెప్పి. సో వెళ్ళింది మనం వెళ్ళిన ప్లేస్ వర్తా కాదా అని చాలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. సో మనం పెడుతున్న రూపాయి ఎఫర్ట్కి అక్కడ మనం ఎంతవరకు ఎంజాయ్ చేయగలుగుతాం అని ఎక్కడ I'm very sure ఎక్కడ కూడా అసలు బోర్ లేకుండా ఎంజాయ్ చేయొచ్చు అని నేను చెప్తున్నాను. సో వచ్చిన ఎంట్రన్స్ నుంచి కూడా everything right side left side అన్ని చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేసేలా ఉంది. ఈవెన్ వాకింగ్ ట్రాక్ కూడా చాలా మంది వాక్ చేసుకోవడానికి అనుకూలంగా చాలా నీట్గా హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం బయట పార్క్ చూస్తున్నాం కదా, సో ఏదైతే కాస్త ఈ రూమ్స్ లగ్జరీ రూమ్స్ ఎవరైనా తీసుకున్న తర్వాత ఇక్కడ ఏదైనా మీటింగ్ పార్ట్ లాగా కానీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కాసేపు అలా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి కాఫీ కబుర్లు చెప్పుకోవడానికి కూడా చాలా బాగా ప్లాన్ చేశారు. లగ్జరీ రూమ్స్లో లోపల ఉన్న ఫర్నిచర్ అంబియన్స్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఊరికే ఏదో సోది చెప్పేయకుండా అవుట్లుక్ కాకుండా ఈవెంట్ ఇక్కడికి ఎందుకు రావాలి, ఈ ప్లేస్ని ఫుల్ ఎంటర్టైన్మెంట్ కానీ రిలాక్స్ కోసం ఎందుకు చూస్ చేసుకోవాలి, అసలు మ్యాంగో విలేజ్కి ఎందుకు రావాలి అంటే ఇందుకే. సో మనం చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నాం, అందులో అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. వచ్చిన తర్వాత ఇవన్నీ చూసి వెళ్ళిపోవడమేనా అంటే కాదు. నైట్ మనం స్టే చేసినప్పుడు పిల్లలు పెద్దలు అందరూ ఎంత కంఫర్టబుల్గా ఇక్కడ రిలాక్స్ అవ్వాలి అనే ఒక థాట్తో ఇక్కడ ప్రతి ఒక్క ఫర్నిచర్ కూడా ఇన్సైడ్ బాగా ప్లాన్ చేశారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మార్బుల్తో full permanent structure. So and ఇక్కడ ఈ కుషన్ ఇవన్నీ చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ విండోస్కి ఉన్నటువంటి ఈ ఈ ఓపెన్ చేస్తే కనుక ఇందులో ఉన్న మనం నేచర్ని ఎవ్రీథింగ్ మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో లోపలికి వచ్చిన తర్వాత మిర్రర్ సెటప్, ఇంకా వాష్రూమ్స్ రెస్ట్ రూమ్స్ కూడా చాలా హైజీన్గా మెయింటైన్ చేశారు. ఎవ్రీథింగ్ is perfect అనమాట. ఎస్, మ్యాంగో విలేజ్ క్రియేషన్ ఎలా ఉందంటే చాలా కేర్ఫుల్గా కేర్ తీసుకున్నారు. ఇక్కడికి డిఫరెంట్ టైప్ ఆఫ్ పీపుల్ వస్తారు కాబట్టి వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా cool colour combination and furniture చాలా హైఫైడ్గా మెయింటైన్ చేశారు. సో ఇది చూసారు కదా, మనకి ఓపెన్ ల్యాండ్ ఉందా, ఇక్కడ లోపల నుంచి కూడా మనం చూసుకోవచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా కర్టన్స్వి. ఎస్, నేను కూడా బయటకు వచ్చేస్తాను. సో ఇక్కడ మనం బయట కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకొని ఇంట్లో మనం ఏం మిస్ అవుతున్నాం, పిల్లలతో కాసేపు ముచ్చట్లించుకోవడం కానీ, లేకపోతే పెద్దవాళ్ళు వస్తే ఫ్రెండ్స్ వస్తే వాళ్ళు కాసేపు మాట్లాడుకోవడానికి కూడా చాలా అంబియన్స్ ఉంది ఇక్కడ క్రియేట్ చేశారనమాట.
రియల్ టైం అని ఎందుకు అన్నారంటే మన టైంని ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మన కోసం ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదే ఈ మ్యాంగో విలేజ్ క్రియేటింగ్ అన్నమాట. సో కమ్, ఇంకా చాలా చూడాలి, చాలా చూపించాలి కూడా. మీకు సీక్రెట్ చెప్పిన, రైట్ సైడ్లో లగ్జరీ కాటేజెస్ కనిపిస్తున్నాయి కదా, అటు ఇటు ఫుల్ గ్రీనరీ, మామిడి చెట్లు, మధ్యలో వాకింగ్ ట్రాక్లో నడుస్తూ అక్కడ ఉన్నటువంటి వాటికి పేర్లు ఒకటి పెట్టారండోయ్. అవేంటంటే ఇదంతా విలేజ్ కదా, మ్యాంగో విలేజ్ కదా, సో ఆల్ఫాన్సో, రసాలు, సువర్ణరేఖ, కొబ్బరి మామిడి, ఇట్లాంటి టైటిల్స్ పెట్టి భలే అట్రాక్ట్ చేస్తున్నారు. సో జనరలీ మనం మ్యాంగో సీజన్లో ఎక్కువగా చూస్ చేసుకునే బ్రాండ్స్ కూడా ఇవే కదా, రకాలు, మామిడి రకాలు అంటాం కదా. సో ఆ టైప్లో ఈ కాటేజెస్కి కూడా అవే నేమ్స్ ఫిక్స్ చేసేసారు. ఇక రెస్ట్ తీసుకుందాము అనే థాట్ మాత్రం అస్సలు రాదు, ఎందుకంటే మనం చూడాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. సో ఇప్పుడు లైట్గా రెయిన్ వస్తున్నా కూడా వినిపిస్తుంది కదా మ్యూజిక్ సౌండ్, సో అలా రన్ అవుతూనే ఉంటుంది. మొత్తం మ్యాంగో విలేజ్ ఎంత స్పేసియస్లో ఉందో ప్లెజెంట్గా ఒక మ్యూజిక్ రన్ అవుతూ ఉంటుంది కాబట్టి మీరు చూసారా, ఇప్పటి వరకు నా చేతిలో నా ఫోన్ కూడా లేదు. చాలా కాల్స్ రెగ్యులర్గా మనకు వస్తాయి, బట్ ఇక్కడ మన టైం మన కోసం ప్లాన్ చేసుకుంటున్నాం కాబట్టి మ్యాంగో విలేజ్ డిమాండ్ చేస్తుంది నేచర్ని ఎంజాయ్ చేయమని. Let's come. So ఇక్కడ ఉన్న స్విమ్మింగ్ పూల్ చూసేద్దాం, తర్వాత ఇంకా బాక్స్ క్రికెట్ ఇవన్నీ కూడా మీకు చూపించాలి కదా. ఇంకొక థీమ్ చెప్పనా, ఇది మెయిన్ రిసార్ట్ ఏంటంటే స్పోర్ట్స్ రిసార్ట్ అన్నమాట. చిన్న పిల్లలు వాళ్ళ క్రియేషన్స్కి ఇక్కడ పదును పెట్టొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్తో కాసేపు డిస్కషన్ చేసుకోవచ్చు. సో ఈవెన్ అందరూ మింగిల్ అయ్యి ఒకే ఏజ్ గ్రూప్ కాకుండా అన్ని ఏజ్ గ్రూప్స్ గ్యాదర్ అయ్యి చాలా స్పోర్ట్స్ ఇక్కడ ప్లే చేయటానికి చాలా బాగా క్రియేట్ చేశారు. సో వెళ్దాం రండి, ఎందుకంటే ఈ థాట్ మాత్రం యూనిక్ థాట్ అని అయితే నేను చెప్తాను. రిసార్ట్లో ఇండోర్ గేమ్స్ ఏంటి, ఇదేం థాట్ అని అనుకుంటున్నారా? అదే కదా మ్యాంగో విలేజ్ స్పెషల్. ఎస్, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది, వచ్చే వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఇది లేదు అది లేదు అని ఎవరు క్వశ్చన్ చేయకూడదు కాబట్టి అన్ని రకాల ఎంటర్టైన్మెంట్, అన్ని రకాల స్పోర్ట్స్ కూడా ఇక్కడ సెంట్రలైజ్ చేసింది మ్యాంగో విలేజ్. ఎస్, ఇన్ని మనం చెప్పే కన్నా ఈ క్రియేషన్, ఈ థాట్ యూనిక్గా ప్లాన్ చేయటం ఎక్కడి నుంచి వచ్చింది ఈ ప్లాన్? లక్ష్మణ్ గారు రెడీగా ఉన్నారు గేమ్ ఆడుతూ. హలో అండి, నమస్తే.
నమస్తే మేడం.
చాలా ఎక్సలెంట్, అంటే ఇంకా one word, full entertainment zone Mango Village. జనరల్గా రిసార్ట్ అంటే బయట వెళ్ళిపోయామా, అన్నీ చూసేసామా, తినేసామా, రూమ్ తీసుకున్నామా, వెళ్ళిపోయామా, that's it. But ప్రతి అంబియన్స్ అందరూ ఎంజాయ్ చేయాలి అని ఈ ప్లాన్ ఎందుకు వచ్చింది మీకు?
యాక్చువల్గా ఏంటంటే now days after corona తర్వాత ఫిజికల్ యాక్టివిటీస్ అనేది లేదండి. సో అందుకని ఏంటంటే రిసార్ట్స్ అనేది చాలా రిసార్ట్స్ ఉన్నాయి. సో నేను ఇది ఎస్పెషల్లీ ఇది it's a sports resort కింద నేను క్రియేట్ చేశాను. ఇక్కడ మా దగ్గర ఐదు లగ్జరీ కాటేజెస్ ఉంటాయి, కానీ ఈ ఫైవ్ ఏకర్స్లో మ్యాక్సిమం అన్ని ఇండోర్ అండ్ అవుట్డోర్ గేమ్స్ చాలా ఉన్నాయి. లైక్ హ్యూమన్ ఫుట్బాల్ కూడా రీసెంట్లీ ఇంట్రడ్యూస్ చేశాం.
వావ్, ఎస్, అంటే జనరల్లీ ఇక్కడికి వచ్చేటప్పటికి మనం ఏదో మళ్ళీ స్పోర్ట్స్ ప్లేస్కి వచ్చాము అన్నటువంటి హైజీన్ మెయింటైన్ చేస్తున్నారు, ఏదో ఊరికే పెట్టాము అని కాకుండా. సో ఇదే చాలా ఎక్స్పాన్సివ్గా అనిపిస్తూ ఉంది.
అవును మేడం, ఇది ఇంటర్నేషనల్ బోర్డ్స్ అండి ఇవన్నీ. Billiards, table tennis, foosball, chess, ఇంకా చాలా ఉన్నాయండి ఇలాంటి గేమ్స్ అన్నీ.
Yeah, go.
ఇంకా carroms, air hockey, foosball.
Okay. Yes.
So ఇవన్నీ ఏంటంటే పిల్లలు పేరెంట్స్ అందరూ కలిసి ఆడేటట్టు ఇక్కడ డిజైన్ చేసాం. ఎందుకంటే మోరోవర్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో పిల్లలు పేరెంట్స్ తల్లిదండ్రులతో పాటు పిల్లలు ఆడే టైమే లేదు. సో ఇక్కడికి వస్తే అట్లీస్ట్ వన్ డే అందరూ కలిసి ఆడేటట్టు ఇది డిజైన్ చేసామండి.
Let's play.
అవునండి. సో ఇది human ఫూస్బాల్.
Yeah,
ఈ హ్యూమన్ ఫూస్బాల్ ఏంటంటే పేరెంట్స్ పిల్లలు అందరూ కలిసి ఆడే ఆడుకునేటట్టు.
నైస్ థాట్. ఇక్కడ కూడా మనం క్రియేషన్ చూపించుకోవడానికి, అలాగే కాసేపు బ్రెయిన్ షార్ప్ కూడా అవుతుంది.
అవునండి
అదిగో షార్ప్గా లేకపోతే అట్లా గోల్ అయిపోతుంది అనమాట. సో ఇట్లా ప్రతి ఒక్కరికి ప్లాన్ చేసుకోవడమే కాదు, రియల్గా చెప్తున్నాను, చాలా స్పేస్ దానికోసం స్పెండ్ చేసి హ్యూమన్ ఫూస్బాల్ కూడా మీరు కోట్ పెట్టారు కదా.
అవునండి. ఇదే సేమ్ ఏంటంటే ఇక్కడ టాయ్స్ ఉన్నాయి, సేమ్ ఇదే హ్యూమన్ ఫూస్బాల్ అని చెప్పి ఫస్ట్ టైం ఇన్ ఆంధ్రప్రదేశ్ అండి. ఇప్పటి వరకు నాకు తెలిసిన బెంగళూరులో ఎక్కడ ఉంది, తర్వాత మన దగ్గరే ఉంది. సో అది కూడా క్రియేట్ చేసాం. సో ఇక్కడికి వస్తే ఫ్యామిలీ అందరూ whole family around eighteen to twenty members వరకు ఆ హ్యూమన్ ఫూస్బాల్ ఆడొచ్చండి.
ఎస్, సూపర్
అలాగే ఇండోర్ గేమ్స్, అవుట్డోర్లో మీకు box cricket, basketball and football, swimming, rain dance, ఇంకా చాలా ఉన్నాయండి.
సూపర్. ఒకటి చెప్తాను నేను, ఫ్యాక్ట్ ఏంటంటే ఇద్దరిద్దరు ఒక్కొక్కరు అక్కడక్కడ ఉండేటానికన్నా ఇక్కడ ఇంతమంది గ్యాదరింగ్ ఉన్నప్పుడు ఈ బోర్డు ఎంతో అందంగా కనిపిస్తుంది కదా. ఇదే థీమ్ తీసుకొని చాలా మంది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వస్తారు. అందరూ అక్కడొకరు ఇక్కడొకరు అలా అలా కాకుండా ఒకే చోట హ్యూమన్ ఫూస్బాల్ ఇది ఆడటం వల్ల అందరూ ఒక బాండింగ్ మళ్ళీ క్రియేట్ అవుతుంది.
ఎస్,
పాత ఏవైతే మన జ్ఞాపకాలు, చిన్నప్పుడు ఆడిన కబడ్డీ ఆటలు, టీం వర్క్గా ఆడిన ఆటలు రీకలెక్ట్ చేసుకోవడానికి కూడా బెస్ట్ థాట్.
అవునండి అవునండి.
Box cricket, football and volleyball. So ఎవ్వరు ఏ థీమ్ ఇంట్రెస్ట్ ఉన్నా ఇక్కడ హ్యాపీగా ప్లే చేసుకోవచ్చు. నాకు అనిపించింది మొత్తానికి అంతా మనకి గ్రీనరీ కనిపించాలి కదా, కిందన మాత్రం ఎక్కువగా ఈ బ్లాక్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఏంటండి ఇవి లక్ష్మణ్ గారు?
ఇది యాక్చువల్గా ఏంటంటే రబ్బర్ గ్రాన్యువల్స్ అండి. ఈ రబ్బర్ గ్రాన్యువల్స్ ఈ రబ్బర్ గ్రాన్యువల్స్ వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి కుషన్ ఉంటుంది.
కుషన్ అవుతుంది. ఓకే.
సో ఏంటంటే ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రకారం ఈ ఫుట్బాల్ ఆడేటప్పుడు ఈ కుషన్ కోసం ఇది వేస్తారు. సో ఈ రబ్బర్ గ్రాన్యువల్స్ నేను త్రీ టు ఫోర్ టన్స్ వరకు రబ్బర్ గ్రాన్యువల్స్ యూస్ చేశాను ఇందులో. సో ఈ కుషన్ వల్ల ఏంటంటే నీ పెయిన్స్ రాకుండా ఉంటుంది.
వావ్. సో మీరు స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉండటం వల్ల ఇంత కేర్ తీసుకుంటున్నారు.
ఎస్, అవునండి
అంటే ప్రతిదీ కూడా చాలా ప్రొఫెషనాలిటీ కనిపించాలి, ఆ రకంగా ఇక్కడ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేశారు.
అవునండి.
వెరీ గుడ్ అండి, సూపర్. సో ఇదే డెస్టినేషన్ వెడ్డింగ్ స్పేస్ అన్నమాట. ఇక్కడ పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది గెస్ట్లు వచ్చినా హ్యాపీగా ఎక్కడ కంజెస్టెడ్గా రెస్ట్రిక్టెడ్గా కాకుండా ఓపెన్గా నీట్గా ఎటు చూసినా పచ్చని గ్రీనరీ వాతావరణం. మరొక వైపు పిల్లలు కూడా వస్తారు. వాళ్ళు పెద్దల్ని విసిగించకుండా వాళ్ళని చక్కగా మీరు ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్లోకి వెళ్ళి ఆడుకోండిరా అని వదిలేసి పెద్దవాళ్ళందరూ పలకరించుకోవచ్చు, చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి స్టేజ్ అంబియన్స్ చూస్తున్నారు కదా, ప్రస్తుతానికైతే ఇది మనం విలేజ్లో పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి. సో గతంలో ఇప్పుడంటే మనం ఏ సెట్ వేస్తే అదే, కానీ ఒకప్పుడు ఇలాంటి నేచురాలిటీతో ఉన్నటువంటి కనెక్టివిటీ ఉండేది కాబట్టి సో దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఇక్కడ మనకైతే ఆ కళారూపాలతో ఉండేటటువంటి వెన్యూ అయితే ఉంది. సో దానికి మనం ఏ ఏ టైప్ ఆఫ్ సెట్ వేసుకున్నా ఇక్కడ మనకి వాళ్ళు ప్రొవైడ్ కూడా చేస్తారు. అవైలబుల్ ప్రైస్లో, అఫోర్డబుల్ ప్రైస్లో మీ వెడ్డింగ్ని మీ లైఫ్లో ఒక స్వీట్ మెమొరబుల్గా మార్చుకోవాలి అనుకుంటే ఈ మాత్రం స్పేస్ ఖచ్చితంగా ఉండాలి. అది కూడా విలేజ్ బ్యాక్గ్రౌండ్ అందిస్తున్న మ్యాంగో విలేజ్లో ఖచ్చితంగా జరుపుకోవచ్చు. సో డెస్టినేషన్ వెడ్డింగ్ స్పేస్ నుంచి మనం అలా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మినీ ఫంక్షన్స్ సెలబ్రేట్ చేసుకోవటానికి ఓపెన్ స్పేస్, ఓపెన్ డైనింగ్ అన్నమాట. సో రిటైర్మెంట్ ఫంక్షన్స్ కానీ, కిటీ పార్టీస్ కానీ ఇలా ఏవైనా మీరు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు నేచర్ని ఎంజాయ్ చేస్తూ. సో చుట్టూ మామిడి చెట్లు, మరొక వైపు రైట్ సైడ్న పూల్ పక్కనే. సో కాబట్టి ఏ ఎన్విరాన్మెంట్ అక్కడ వాళ్ళు ఏం మాట్లాడినా హ్యాపీగా రిలాక్స్డ్గా మీరు కూర్చోవచ్చు. సో ఇక్కడ మనకి డైనింగ్ కూడా ఓపెన్గా ఉంది కాబట్టి హ్యాపీలీ మినీ ఫంక్షన్స్ ఏవైనా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవటానికి the best open space కూడా ఇది. ఎస్, రిసార్ట్లో ఎన్ని అంబియన్స్ ఉన్నా మనకి ఇష్టమైన ప్లేస్ పూల్. చాలా వండర్ఫుల్ కదా. సో అక్కడ చూస్తున్నారు కదా, జలపాతం సౌండ్ వస్తుంది, సౌండ్ ఎఫెక్ట్ అయితే అద్రిపోయింది. ఇంకొక వైపు ఏదో పూల్ ఉందంటే ఉంది అన్నట్టు కాకుండా ఈ సైడ్ నుంచి మళ్ళీ పంపింగ్ అవుతున్న వాటర్ కూడా చిన్నపిల్లలు అందరూ భలే ఎంజాయ్ చేయొచ్చు. సో నెక్స్ట్ థింగ్ ఇంకొకటి చెప్పాలి మీకు, కొన్ని రిసార్ట్లో పిల్లలకి సపరేట్గా పెద్దవాళ్ళకి సపరేట్గా పూల్స్ ఉంటాయి. మరి మనం ఒక పూల్లో ఉన్న చిన్న పిల్లలు ఉన్న పూల్లో మన పిల్లలు ఏం చేస్తున్నారో, సేఫ్గా ఉన్నారో లేదో అనే వరి అయితే మనలో ఉంటుంది. అలా కాకుండా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఒకే చోట ఆనందంగా మన బాండింగ్ ఇంప్రూవ్ చేసుకోవాలన్నది వీళ్ళ థాట్. కాబట్టి ఒక్కటే యూనిక్గా పూల్ ఏర్పాటు చేసి ఇక్కడ టూ అండ్ హాఫ్ ఫీట్ అంటే చిన్న పిల్లలు ఇక్కడ స్విమ్ చేసుకోవడానికి. అలా గ్రాడ్యువల్గా కొంచెం ఈ హాఫ్ పార్ట్కి వెళ్తే ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఫీట్ అంటే పెద్దవాళ్ళు అనమాట. సో ఇక్కడ పెద్దవాళ్ళు ఎంజాయ్ చేసినా చిన్న పిల్లలు అక్కడ ఆడుకుంటూ ఉంటే హ్యాపీగా చూడొచ్చు. ఫుల్ సేఫ్ అండ్ సెక్యూర్ కదా. మ్యాంగో విలేజ్ రిసార్ట్లో నాకు బాగా నచ్చిన my favourite place అంటే పూల్ అంబియన్స్. ఎందుకంటే పూల్తో పాటు అక్కడ వాటర్ ఫాల్స్ నుంచి వస్తున్న సౌండ్ ఎంతో రిలాక్స్ చేస్తుంది.
చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా బాగా పూల్లో ఎంజాయ్ చేసి వచ్చి రాని స్విమ్మింగ్ చేసిన తర్వాత కాస్త టైర్డ్నెస్ అనిపిస్తే ఇలా రిలాక్స్ అయిపోవచ్చు. ఇంకొక వైపు చూసారు కదా, ట్వంటీ ఫీట్ స్క్రీనింగ్లో ఫోర్ కే క్వాలిటీతో మనకి నచ్చిన సాంగ్స్ చూడొచ్చు, సినిమాస్ చూడొచ్చు. సో ఫుల్ మస్త్ ఎంజాయ్ చేయొచ్చు.
ఈ రైన్ డ్యాన్స్ మన దగ్గర స్పెషల్ అండి. ఈ రైన్తో పాటు మిస్ట్ కూడా ఉంటుంది ఇక్కడ. So mist with rain and D J లైట్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదే మన స్పెషల్ ఇక్కడ మ్యాంగో విలేజ్ రిసార్ట్స్కి స్పెషల్ ఏంటంటే swimming pool, screen and rain dance.
Luxury rooms చూసాం, బట్ ఈ స్ట్రక్చర్ చాలా బాగుంది. ఏంటి పర్పస్?
ఇది యాక్చువల్గా tiny cottages, it's a couple cottages అండి. ఇది ఇది ఏంటంటే యూరోప్లో మంచు పడుతుంది కాబట్టి ఇలా ఈ షేప్లోనే అక్కడ కన్స్ట్రక్ట్ చేస్తారు. సో ఇక్కడ మేము ట్రీస్ పోకుండా ఈ టైనీ కాటేజ్ అనేది మేము ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసాం. ఇది స్పెషల్ ఏంటంటే లోపల ఎకోస్టిక్స్ కూడా ఉంటుంది. దీనికి సీలింగ్కి లోపల ఉన్న ఈ బోర్డ్కి మధ్యలో rock wool and glass wool వాడాము, ఎందుకంటే హీట్ లోపల రాకుండా. సో ఇది స్పెషల్గా డిజైన్ చేయబడింది.
సో ఇప్పటి వరకు మన మ్యాంగో విలేజ్లో అంబియన్స్ అన్నీ చూపించినాక what about price, ఇది చాలా మందికి డౌట్. సో ఈ కపుల్ రూమ్స్ కానీ ఆ లగ్జరీ రూమ్స్కి ఏంటి, ఎట్లా మనం ఛార్జ్ చేస్తాం?
యాక్చువల్గా ఈ couple cottage non A C fifteen hundred rupees per two persons twenty four hours. అలాగే luxury cottages five thousand rupees including all amenities and complimentary breakfast కూడా ఇస్తాం. సో ఇది ఏంటి అంటే యాక్చువల్గా మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అందుబాటులో ఉండాలని చెప్పి మేము ఈ రేట్స్ పెట్టడం జరిగింది.
సూపర్, నిజంగా కపుల్ రూమ్స్ కూడా ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి. డే విజిబిలిటీ ఒకలాగా, నైట్ విజిబిలిటీ ఒకలాగా. బట్ లక్ష్మణ్జీ, మస్తు ఆకలేస్తోంది. మన దగ్గర ఎట్లా ఉంటుంది ఫుడ్ క్వాలిటీ కానీ ఫుడ్ టేస్ట్ కానీ?
మన దగ్గర ఫుడ్ అథెంటిక్ ఫుడ్ అండి. అలాగే ఈ విలేజ్ స్టైల్లోనే మాకు ఫుడ్ కూడా మేము కుక్ చేస్తాం. నెక్స్ట్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే మా దగ్గర దేవరాపల్లి డ్యామ్ ఉంది. ఇక్కడ రైవాడ డ్యామ్ ఫిష్ ఇక్కడ మా దగ్గర స్పెషల్ ఇక్కడ. అలాగే మా దగ్గర కుక్స్ కూడా ఏంటంటే వీళ్ళందరూ ఈస్ట్ గోదావరి నుంచి వెస్ట్ గోదావరి నుంచి తీసుకొచ్చాం.
ని సగరి మగ ని సగరి పా